యోగం కుదరటం లేదు అన్నా, యోగాన్ని సర్వశ్రేష్టంగా తయారు చేసుకోవాలన్నా ఈ 5 సంకల్పాల మీద దృష్టి పెడతాము. కర్మాతీత స్థితి అంటే కర్మ చేస్తాము, కానీ కర్మ చేస్తూ కూడా కర్మ యొక్క బంధనలోకి రాకుండా ఉండేందుకు మనం ఏ కర్మ చేసేటప్పుడైనా నేను పరంధామ్ నివాసిని, నేను అవ్యక్తవతన్ నివాసిని, నేను బాబాకి అత్యంత సమీపంగా ఉన్నాను, నా బుద్ధి నిండా పరమాత్మ యొక్క దివ్యశక్తి జ్ఞానమే ఉంది అనేటువంటి స్మృతిలో కానీ మనం కర్మ చేస్తే బాబా చెప్పేటువంటివన్నీ కూడా ఈజీగా ప్రాక్టీస్ చేయగలిగినటువంటి మనోస్థితి మనలో తయారవుతుంది. ఎందుకంటే సిలబస్ చాలా ఎక్కువ ఉంది, సమయం తక్కువ ఉంది. అందుకే బాబా మనకి ఈ విధి తెలియజేశారు. ప్రతి గంటకి ఒకసారి పరంధామ్ నివాసిగా అయ్యేటువంటి అభ్యాసం చేయాలి. ప్రతి గంటకొకసారి ఆగిపోవటం కాదన్నమాట. ప్రతి గంటకొకసారి న్యాచురల్గా పరంధామ్ నివాసిగా అయిపోయి బాబా నుంచి కావలసినటువంటి సర్వశక్తులను ప్రాప్తిని తీసుకొని ఆ ఆనందం యొక్క అనుభవంతో మనం కర్మ చేసేటువంటి అభ్యాసాన్ని పెంచుకోవాలి. ఎందుకంటే పురుషార్థాన్ని తీవ్రతరంగా చేసుకునేందుకు ఈ విధి చాలా అవసరము. నేను ఈ వ్యక్త ప్రపంచం యొక్క ఆకర్షణల నుంచి అతీతంగా ఉంటూ ఎంత పరంధామ్ నివాసిగా ఉండగలుగుతున్నాను. ఎందుకంటే బాబా మురళీలో చాలాసార్లు చెప్పారు కదా, అభ్యాసాన్ని పెంచుకోండి, స్వమానం యొక్క స్థితిలో ఉండండి. కానీ ఇది చేయటానికి చాలా ప్రాక్టీస్ కావాలి. ఉదాహరణ కోసం మనం ఫస్ట్ టైం ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మన బాడీ వంగదు, బెండ్ అవ్వదు. కానీ ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉంటే కింద పాదాల వరకు కూడా టచ్ చేస్తూ బాడీ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. అప్పుడు ట్రైనర్ కూడా ఏం చెప్తారు, కొన్ని క్షణాలు అక్కడే ఉండేటువంటి ప్రాక్టీస్ చేయండి. అంటే మీ పాదాలను అలాగే పట్టుకొని అదే పోస్చర్లో ఉండేటువంటి ప్రాక్టీస్ చేయండి. అలాగే ఏ కర్మ చేసేటప్పుడైనా లేదా కర్మ చేయడానికి ముందైనా బాబా దగ్గరికి వెళ్ళటము, పరంధామ నివాసిగా అవ్వటము, ఇటువంటివన్నీ ప్రాక్టీస్ చేయాలి. ఫస్ట్ వినగానే చాలా కష్టమనిపిస్తుంది అని గివప్ ఇచ్చేస్తాము, కాదు. కానీ ప్రాక్టీస్తో ఏదైనా సాధ్యము. ఫస్ట్ పరంధామంలోకి వెళ్ళటము లేదా సూక్ష్మవతన్ వాసిగా అవ్వటము, ఫస్ట్ 1 second, 2 seconds, 3 seconds, 5 seconds ఇలా అభ్యాసాన్ని పెంచుకుంటూ పోతేనే ఈ దైహిక భ్రాంతిని మనం సమాప్తి చేసుకోగలము. లేకపోతే ఈ దైహిక భ్రాంతి ఇలాగే ఉండిపోతుంది. బాబా ఎవరు, బాబా స్వరూపం ఏంటి అని తెలుసుకొని మనం యోగయుక్త స్థితిలో ఉండి యోగం చేయాలి.
ముఖ్యంగా ఈ ప్రాక్టీస్ని, ఈ స్థితిని పెంచుకోవడానికి అమృతవేళ సమయము చాలా అద్భుతమైనటువంటి సమయము. రోజంతా బాబాతోనే కదా మనం ఎక్కువగా ఆత్మిక సంభాషణ చేస్తాము. బాబాతో కాకపోతే ఇంకెవరితో చేస్తాము కదా. కాబట్టి అమృతవేళ ఎక్కువ సమయము పైకి నిరాకార అవస్థలో పరంధాం నివాసిగా అవ్వటము, మళ్ళీ కిందికి రావటం, మళ్ళీ పైకి పరంధాం నివాసిగా అవ్వటము, మరలా రావటము. ఈ విధంగా అభ్యాసం చేస్తూ చేస్తూ ఉంటేనే ఆత్మాభిమాని స్థితి, పరమాత్మాభిమాని స్థితి పెరుగుతుంది. ఈ రోజు నుంచి 3 స్టెప్స్ చాలా పక్కా చేసుకుంటాము. ప్రతి గంట తర్వాత ఒకసారి ఆగాలి, ఆగాలి. మన మనస్సుని నియమంలో బంధించాలి. మన మనస్సుని నియమం అనుసారం నడిపించాలి. నేను భోజనం చేస్తూ ఉన్నాను, భోజనం యొక్క ప్రిపరేషన్ చేస్తూ చేస్తూ ఉన్నాను కాదు. ఒక గంట తరువాత కంపల్సరీగా ఆగాలి. ఆగి బాబా దగ్గరికి వెళ్ళటము, బాబాతో మాట్లాడటము, బాబా నుంచి శక్తి తీసుకోవటము, ఈ ప్రాక్టీస్ చేయాలి. ఇలా చేస్తూ ఉంటే మనస్సు నియమంలో ఉంటుంది. యోగం కుదరటం లేదు, నో ప్రాబ్లం. మనం కొన్ని సంకల్పాలు చేస్తాము. మొదట సంకల్పం ఏంటి అంటే, మరి ఎలా స్థితిని పెంచుకోవాలి? బాబా మురళిలో ఎన్నో స్వమానాలు చెప్తూ ఉంటారు. యోగం చేయడానికంటే ముందే నేను ఏ ఏ సంకల్పాల మీద దృష్టి పెట్టాలి అని మనస్సుకు ఒక ప్లానింగ్, ఒక ప్రిపరేషన్ అనేది ఉండాలి. యోగం కుదరకపోతే ఈ 5 సంకల్పాల మీద దృష్టి పెడతాము. అది ఒకటి, నేను ఫరిస్తాను లేదా నేను బాబాకి ఏంజెల్ను. 2, నేను పరంధాం నివాసి ఆత్మను, బాబాకి అత్యంత సమీపంగా ఉన్నాను. మూడవ శ్రేష్ఠ సంకల్పము, బాబా నుంచి సర్వశక్తులను స్వయం నేను నాలో నింపుకున్నాను. నాలుగవ శ్రేష్ఠ సంకల్పము, కల్పవృక్షం అంటే పరంధామంలోని నిరాకార వృక్షంలోని ఆత్మలందరికీ ఈ సర్వశక్తులు చేరుతున్నాయి. అందరు ఆత్మలు శక్తిశాలిగా అవుతున్నారు. ఐదవ శ్రేష్ఠ సంకల్పము, బాబా చెప్పినటువంటి మహావాక్యమే. ప్రతి ఒక్కరూ కూడా లాస్ట్లో అంతిమ సమయంలో మేరా బాబా, నా తండ్రి అని అంటారు. ఇది జరుగుతుంది. కాబట్టి మనం ఏ కర్మ చేస్తున్నా ఆ కర్మ చేస్తూనే ఉండిపోవద్దు. ఫస్ట్ ఆగాలి, తర్వాత మనస్సుని మంచి సంకల్పాలతో మనం సెట్ చేసుకోవాలి. తర్వాత ఈ ప్రాక్టీస్ చేయాలి. ఈ ఆదివారం అవ్యక్త మురళిలో మనకి నచ్చినటువంటి పాయింట్స్ని, స్వమానాన్ని తీసుకోవాలి. ప్రతి గంటకి ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ అవ్యక్తవాణి వచ్చేంత వరకు కూడా వీటి మీద మనము దృష్టి పెడుతూ ఉంటే అభ్యాసం పెరుగుతుంది.
ఎందుకంటే బాబాని స్వయంగా చెప్పారు, లాస్ట్లో ప్రతి ఒక్కరూ నా తండ్రి అని అంగీకరిస్తారు, చెప్తారు. కాబట్టి ఆ సమయాన్ని మనం ముందు నుంచే మన వైబ్రేషన్స్తో ఆహ్వానించటం చేయాలి. అప్పుడే ఆ సమయం వచ్చినప్పుడు అందరికీ అది జరుగుతుంది. మరలా ఇంకొకసారి రిపీట్ చేద్దాము. నేను ఆత్మను, ఫరిస్తా స్వరూపాన్ని. రెండవది, నేను పరంధామంలో బాబాకి సమీపంగా ఉన్నాను. మూడవది, బాబా నుంచి సర్వశక్తులని స్వయంలో నింపుకున్నాను. 4, కల్పవృక్షంలోని ప్రతి ఆత్మకు ఈ సర్వశక్తులు చేరుతున్నాయి. ఐదవది, ప్రతి ఒక్కరూ చాలా ప్రేమతో బాబాని నా బాబా అని అంటున్నారు. యోగం కుదిరినా కుదరకపోయినా ఈ సంకల్పాలనైతే చెప్పగలం కదా. ఇలా చెప్పటం కూడా యోగమే. ఎందుకంటే మనస్సు వ్యర్థ సంకల్పాల నుంచి, నెగిటివిటీ నుంచి డిస్కనెక్ట్ అయిపోయి బాబా వైపుకి కనెక్ట్ అయిపోయింది. కాబట్టి మన వైబ్రేషన్, మన ఎనర్జీ లెవెల్స్ పరివర్తన అయిపోతాయి. ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తే బుద్ధి యొక్క నేత్రంతో మనం విజువలైజేషన్ చేసి చూడగలం. ఫస్ట్ 1 సెకండ్ కోసమే చూస్తాము, తర్వాత 2 సెకండ్స్ కోసం చూస్తాము, తర్వాత 5 సెకండ్స్ కోసం చూస్తాము, తర్వాత 1 నిమిషం దాకా ఆ అవ్యక్త శ్రేష్ఠ స్థితిలో మన స్వరూపాన్ని సెట్ చేసుకుని ఉండగలం. ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే రోజంతా కూడా చాలా నష ఉంటుంది, చాలా నిశ్చయబుద్ధితో ఉంటాము. నెక్స్ట్ డే అమృతవేళ లేచినప్పుడు కూడా బాబా దగ్గరికి వెళ్ళటము, పరంధామ్ నివాసిగా అయిపోవటము మనకి చాలా ఈజీగా, సహజంగా, శ్రేష్టంగా అయిపోతుంది. ఇప్పుడు ఎలాంటి సమయం ఆసన్నమైందంటే ప్రాక్టీస్ చెయ్యాల్సిందే. There is no other way. ఇక వేరే ఏ మార్గము కానీ పద్ధతి కానీ లేదు. అందుకే బాబా మాటి మాటికి మనకి ఇది తెలియచేస్తూ ఉంటారు. పైకి రావటము, మళ్ళీ శరీరధారిగా అవ్వటము, అవ్యక్తవత నివాసిగా అవ్వటము, ఎప్పుడు కావాలి అంటే అప్పుడు ఈ శరీరాన్ని మళ్ళీ యూజ్ చేసుకుని శరీరధారిగా అవ్వటము. ఈజీ కదా, చాలా ఈజీ కదా, పర్ఫెక్ట్ కదా. అందరి మొబైల్స్లో ట్రాఫిక్ కంట్రోల్ యాప్ ఉంది కదా, సెట్ చేసుకున్నారు కదా. మనల్ని మనం చూసుకొని ఈ శ్రేష్ఠ సంకల్పాలని మనం ప్రాక్టీస్ చేస్తాము. ట్రాఫిక్ కంట్రోల్ కోసం మనమేం వెయిట్ చేయక్కర్లేదు, ఆటోమేటిక్గానే ఆ స్థితి తయారు చేసుకోవటం ఈజీ అవుతుంది. అప్పుడు ఏ కర్మ చేసే ముందైనా, ఏ కార్యం చేసే ముందైనా, భోజనం ప్రిపరేషన్కి ముందు, భోజనం చేసిన తర్వాత, బయటికి వెళ్ళే ముందు, బయట నుంచి వచ్చిన తర్వాత, ఆఫీస్కి వెళ్ళే ముందు, ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత, ఏ పని చేసే ముందైనా సరే, నిద్రపోయే ముందు, అలాగే నిద్ర లేచిన తర్వాత కూడా బాబాకి చెప్పటం, అవ్యక్తవత నివాసిగా అవ్వటము, ఈ ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చాలా చాలా న్యాచురల్ అయిపోతుంది.
అలాగే ఈరోజు చాలా ముఖ్యమైనది ఏంటి, ఫోన్లో మాట్లాడతాం కదా. ఫోన్లో మాట్లాడేటప్పుడు కూడా మనం సూక్ష్మవతన్ నివాసిగా అయిపోయి బాబా దగ్గరికి వెళ్ళిపోయి ఆ స్థితిలో ఉండి ఎవరితో అయితే మాట్లాడుతూ ఉన్నామో ఆ వ్యక్తిని కూడా అక్కడ ఆహ్వానించి వాళ్ళకి కూడా చక్కటి వైబ్రేషన్స్ ఇచ్చామనుకోండి, వాళ్ళు కూడా వీళ్ళెవరు, నా ఎదురుగా ఎవరున్నారు, ఎవరు ఈ ఫరిస్తా అని తెలుసుకుంటారు. ఇలాగే సాక్షాత్కారం యొక్క పార్ట్ స్టార్ట్ అవుతుంది ఎవరినైనా సరే. అప్పుడు ఏమవుతుంది, మన ఎనర్జీ లెవెల్స్ మారుతాయి, మన వైబ్రేషన్ మారుతుంది, అన్నీ పరివర్తన అవుతాయి. ఈ విధంగానే సాక్షాత్కారం అంతిమంలో జరుగుతుంది. ఎంతగా దీన్ని మనం పెంచుకుంటామో అంతగా యోగం పెరుగుతుంది. ఒక్కొక్క సంస్కారాన్ని సమాప్తి చేసుకునేటువంటి కష్టపడాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే దైహిక భ్రాంతికి సంబంధించి ఒక విషయాన్ని సమాప్తి చేసుకుంటే ఇంకొక సంస్కారం వస్తుంది, ఇంకొక అలవాటు వస్తూ ఉంటుంది. కాబట్టి ఎంతగా ఆత్మాభిమాని స్థితిని ప్రాక్టీస్ చేస్తూ పరంధామ్ నివాసిగా అయిపోతామో అంత సహజంగానే సంస్కార పరివర్తన జరుగుతుంది. స్విచ్ ఆన్ చేసామో అంధకారం సమాప్తి. ఆత్మాభిమాని స్థితిని ప్రాక్టీస్ చేస్తూ అందరినీ ఆ దృష్టితో చూడడం స్టార్ట్ చేసి ప్రాక్టీస్ చేసాము, దేహాభిమానం కూడా సమాప్తి అవుతుంది. కాబట్టి ఇలా చేయటం చాలా ఈజీ, చాలా ఈజీ, చాలా పర్ఫెక్ట్. ఈ సేవలో యోగం ఉంది, ఈ సేవలో ధారణ ఉంది, ఈ సేవలో చాలా ప్రాప్తి కూడా ఉంది.